Srisailam left bank canal పనుల్లో ప్రమాదం జరిగింది. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం పనులు జరుగుతూ ఉండగా రిటైన్ వాల్ ఒక్కసారిగా కుప్పకూలింది. ఎడంవైపు సొరంగంలో పద్నాలుగు కిలోమీటర్లు దాటిన తర్వాత ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో పది మంది కూలీలకు గాయాలయ్యాయి. గాయపడిన వారిని హాస్పిటల్కు తరలించారు అధికారులు. ప్రమాదం జరిగిన సమయంలో ముప్పై ఐదు మంది కార్మికులు సొరంగంలోనే ఉన్నారు. ప్రస్తుతం మరో ఏడుగురు సొరంగంలోనే చిక్కుకుని ఉన్నట్లు తెలుస్తోంది. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట సమీపంలో ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో సొరంగ మార్గం వద్ద సుమారు మూడు మీటర్ల మేర పైకప్పు కూలింది. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఎప్పటికప్పుడు సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నట్లు చెబుతున్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఐదేళ్ల విరామం తర్వాత ఈ మధ్య పనులు ప్రారంభించారు. నల్గొండ జిల్లాకు సాగు త్రాగునీరు అందించేందుకు ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును రూపొందించారు. రెండు వేల ఐదులో ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుకు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల రెండు వందల కోట్లతో పరిపాలనా అనుమతులు జారీ చేసింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లతో సుమారు ఐదేళ్లలో పూర్తి చేయాలని నిర్మాణ సంస్థ పనులు చేపట్టింది. అయితే శ్రీశైలం జలాశయం నుంచి నల్గొండ జిల్లాకు ముప్పై టీఎంసీల కృష్ణా జలాలను తరలించాలి అన్నది ఈ ప్రాజెక్టు లక్ష్యం. అయితే టన్నెల్ బోరింగ్ మిషన్తో సొరంగం తవ్వకం చేపట్టగా సాంకేతిక సమస్యలు, వరద సమస్యలతో పనులు ఆగుతూ సాగుతూ ఉన్నాయి. నాలుగు రోజుల క్రితమే పనులు మొదలయ్యాయి. మరో అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ పాషా ఫోన్ లైన్లో ఉన్నారు. Pasha, Srisailam left bank canal పనుల్లో ప్రమాదం జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఎంతమంది గాయపడ్డారు? ఎవరి పరిస్థితి తీవ్రంగా ఉందా?
రఫీ, శ్రీశైలం ఎస్ఎల్బిసి పనుల్లో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ రోజు ఉదయం ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో ఆ టన్నెల్ వర్క్ చేస్తున్న క్రమంలో పైకప్పు కూలి దాదాపు ముప్పై ఐదు మంది అందులో చిక్కుకున్నట్టుగా ఇప్పటివరకు సమాచారం అందుతుంది. అందులో చాలా మంది వరకు బయటకు వచ్చారు. కేవలం ఇప్పుడు ఏడు మంది మాత్రమే లోపల ఉండిపోయారని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయితే ఏడుగురు క్షతగాత్రుల్ని అందులో ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు మంది బయటికి రాగా అందులో ఏడు మంది గాయపడ్డారు. వారిని జెన్కో హాస్పిటల్ కి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో హైదరాబాద్ కి తరలించినట్టుగా అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద రెండు వేల ఐదులో చేపట్టినటువంటి ఈ ఎస్ఎల్బిసి పనులు ప్రస్తుతం ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఉదయం షిఫ్ట్ లో పనికి లోపలికి వెళ్ళిన వారికి ఆ, వాళ్ళు పనిచేస్తున్నటువంటి క్రమంలో దాదాపు శ్రీశైలం ప్రాజెక్ట్ డ్యామ్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రాంతంలో వర్క్ చేస్తున్న క్రమంలో ఈ మట్టి కుప్పలన్నీ కూడా ఒక్కసారిగా కూలినట్టుగా తెలుస్తా ఉంది. దాదాపు రెండు కిలోమీటర్ల మేర ఈ మట్టి కుప్పలు కూలినట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. లోపలికి ఇప్పటికే రెస్క్యూ టీమ్ ని పంపించే చర్యలు చేపట్టారు. పూర్తి స్థాయికి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ మరి కాసేపట్లో ఇస్తామని చెప్పి చెప్తున్నారు. మరో పక్క ఈ ప్రమాదానికి సంబంధించి ఆ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావులు అసలు ఏం జరిగింది అనే దానిపై ఆరా తీస్తున్నారు. ఇక్కడికి జూపల్లి కూడా హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకునే పనిలో ఉన్నారు. మొత్తం మీద ఈ ఘటన ఈ ఘటనకు సంబంధించి అధికారులు మాత్రం ఒక స్పష్టత ఇవ్వట్లేదు. అసలు ఏ షిఫ్ట్ వెళ్ళిన వారు గాయపడ్డారు, అందులో ఎంతమంది షిఫ్ట్ లో ఉన్నారు, ఇప్పటి వరకు ఎవరు బయటకు వచ్చారనేది అధికారులు విచారణ చేస్తున్నారు. ఈ విచారణ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి వివరాలను వెల్లడిస్తామని చెప్పేసి ఇంజనీరింగ్ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు మాత్రం ఏడుగురికి గాయాలు కావడంతో జెన్కో హాస్పిటల్ కి తరలించి చికిత్స అందిస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. Rafi.
Right, thanks for updates Pasha. Right, అది ఈ ప్రమాదంలో మొత్తం ఏడు మంది కూలీలకు గాయాలయ్యాయి. గాయపడిన వారిని హాస్పిటల్కు తరలించారు అధికారులు. అయితే ప్రమాదం జరిగిన సమయంలో ముప్పై ఐదు మంది కార్మికులు సొరంగంలోనే ఉన్నట్టు తెలుస్తూ ఉంది.